హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఈ డిజైన్ అనేది ఏంటంటే పైపింగ్తో వర్క్ అనేది చేసుకోవచ్చు చాలా ఈజీ వర్క్ అనమాట కాకపోతే జర్దోసి అనేది ఉంటుంది ట్రెడ్ వర్క్ అనేది ఉంటుంది ఇలాగే మీరు చక్కగా ఈజీగా చేసుకోవచ్చు కానీ ఇది పన్నెండు గంటల్లో వర్క్ అంతా అయిపోతుంది పన్నెండు గంటల్లో ఎందుకు అయిపోతుంది అనేది కూడా నేను చూపిస్తాను ముందు హ్యాండ్ చూడండి ఇక్కడ బుటీస్ చూశారు కదా జస్ట్ బుటీస్ అనేవి అక్కడక్కడ అనేవి ఇలా వస్తాయి అనమాట ఇది పన్నెండు పన్నెండు గంటలు అవడమే కాకుండా ఈ రెండు వేలు తీసుకుంటారు ఎందుకు జరదోసి వచ్చిందని చెప్పి జరదోసి వచ్చిందని చెప్పి రెండు వేలు అనేది దీనికి ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇది హ్యాండ్ చూశారు కదా అంటే పైపింగ్ అనమాట పైపింగ్తో అనేది పైన బార్డర్ అనేది ఇలా వదిలేసి జస్ట్ ఇలా కింద బార్డర్ మాత్రమే వర్క్ అనేది చేయడం జరుగుతుంది అనమాట రెండు వేలు అనేది ఈజీగా తీసుకోవచ్చు ఈ వర్క్కి ఎందుకు ఇంత సింపుల్ వర్క్ ఈజీ అని చెప్తున్నారు కదా విషయం ఏంటంటే ఇక్కడ జరదోసి రావడమే కాకుండా ఇది అఫీషియల్ వర్క్లో ఒక వర్క్ అనమాట ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి దసరా ఆఫర్ అనేది ఉంది మగ్గం వర్క్ కోర్స్ అనేది కేవలం వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ అనేది మీకు రెండు వేల రూపాయలకి అనేది ఇవ్వడం జరుగుతుంది అన్ని వర్కులు నేర్చుకోవచ్చు ఈ కొన్ని రోజులు మాత్రమే ఆఫర్ అనేది దీని గురించి పూర్తి వివరాలు చివరిలో వచ్చే వీడియో అనేది చూడండి కంప్లీట్గా మీకు అర్థమైపోతుంది రెండు వేలు తీసుకోవచ్చు పన్నెండు గంటల్లో వర్క్ అయిపోతుంది దసరా సందర్భంగా మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనమాట మగ్గం వర్క్ యాప్లో ఏంటంటే కేవలం వన్ త్రిబుల్ నైన్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా మీరు ఈ వీడియోలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు దాంతోపాటు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద నెంబర్కి కాల్ సపోర్ట్ కూడా ఉంటుందన్నమాట మీరు చక్కగా డౌట్స్ని క్లియర్ చేసుకుని మీరు నలభై రోజులు ప్రాక్టీస్ చేస్తే సింపుల్ బ్లౌజులు కుట్టే స్థాయికి అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా వచ్చేస్తారు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి పూర్తి వివరాలు చెప్తాము ఈ ఆఫర్ అనేది కేవలం రెండు రోజులు మాత్రమే దసరా సందర్భంగా రెండు వేలు రూపాయలు నాలుగు వేలు విలువ చేసే కోర్స్ అనేది కేవలం రెండు వేలుకి అనేది ఇవ్వడం జరుగుతుంది హై ఫ్రెండ్స్ చూడండి మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి జర్దోసి ప్యాచ్ వర్క్ కట్ వర్క్ ఫరీషా ప్రతి వర్క్ను కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్ తంజావూర్ పెయింటింగ్ పెయింటింగ్ వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి అది కూడా సబ్జెక్ట్ ఉంది దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేసామన్నమాట ఈ కోర్సులో మీరు ఈ కోర్సులో అనేది కంప్లీట్గా మగ్గవ్ వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి ప్రతీది కూడా చాలా డీప్గా ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి ప్రతీది చెప్పడం జరిగింది ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా ఈ ప్లే స్టోర్ అనేది ప్లే లోకి వెళ్ళాలి వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి ఇక్కడ అనేది సర్చ్ అనేది ఉంటుంది ఈ సర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి తర్వాత ఏ అనేది పెట్టి తర్వాత ఐ పెట్టి తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూ ఓఆర్ కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సర్చ్ అనేది చేయాలి సర్చ్ అనేది చేశామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి ఇది కనిపిస్తుంది చూసారా ఆరీ వర్క్ ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి తర్వాత స్మాల్ ఏ రావాలి తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు చూసారా ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి ఓపెన్ చేయాలి చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను ఇక్కడ ఎలవ్ చేయాలి చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట నా దగ్గర ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరో ఓకేనా నా నెంబర్ ఇది ఈ నెంబర్కి ఓకే చేసే ఓటీపీ వచ్చింది ఓటీపీ అనేది ఇక క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి ఇప్పి ఓకే చేశాను వెరిఫికేషన్ చేశాను ఇక్కడ అనేది చూడండి ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే తెలంగాణ ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు ఇక్కడ చూడండి ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి మీకు ఏదైతే నేముందో ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి ఆ మళ్ళీ రాదు ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది చూడండి నేను చూపిస్తున్నాను జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది అయిపోయి ఓపెన్ అయిపోతుంది చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది అయిపోవంగాని మీరు కోర్సెస్లో వెళ్ళాలి కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా ఇది కోర్స్ అనమాట ఇది హిందీ కోర్సు దీని గురించి పట్టించుకోమాకండి ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అనమాట అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి తర్వాత స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది కొట్టి తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి ఎలా పైన కనిపిస్తుంది చూడండి చూపిస్తున్నాను ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి ఏఆర్ చూసారా ఇక్కడ మీకు చూడండి ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూ ఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి చేయంగానే మీరు ఇలా సర్చ్ ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి నేను డౌన్లోడ్ చేసుకున్నాను ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోయాలి తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెట్లోకి వెళ్ళాలి రికార్డెట్స్ అనేవి ఉంటాయి చూసారా అక్కడ పైన వెళ్ళాలి వెళ్ళిన తర్వాత మీకు ప్రతీది కూడా ఉంటుందన్నమాట డౌట్స్ ఉంటాయి హ్యాండ్ వర్క్స్ హ్యాండ్ వర్క్ ప్రాక్టీసు జర్దోసి ఎలా అనేది అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి మగ్గం వర్క్స్ అని చెప్పి స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయి అనమాట కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతీది కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్స్ లో చూపించాము ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది ఇక్కడ చూడండి ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి తీసుకుని ఇలా ఓపెన్ చేయండి చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే సిక్స్ ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దది అయిపోతుంది చూడండి చూసారుగా బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది చూడండి ఇలా పెద్దది అయిపోతుంది ఇలా కూడా చేసుకోవచ్చు ఏంటంటే చూడండి చూడండి ఒక కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది తర్వాత ఏం చేయాలి చూడండి చూడండి అన్నమాట ఇది ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి ఒకటి ఇలా చూసారా ప్రతిదీ కూడా నీట్ గా నీట్ గా నేర్పించడం జరుగుతుంది మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి నెట్ అనేది తొందరగా అయిపోతుంది చూడండి ఇలా ఇక్కడ అనేది చేసుకోవాలి స్ట్రోప్ అనేది కంప్లీట్ అయింది అంతా తుడుచుకుని చూడండి ప్రతిదీ కూడా మీకు నీట్ గా అనేది మీరు గ్రీన్ కలర్ అనేది ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీకు ఈ కోర్సు నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామనమాట ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే చూడండి ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి చూసారు కదా ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ పెంచుకోవచ్చు మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి ఎలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో ఈ కోర్స్ లో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి మీ చేతిలోనే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు ఓకే మై డియర్ ఫ్రెండ్స్ వన్ వన్ ట్రిపుల్ నైన్ కి ఈ కోర్స్ అనేది వస్తుంది పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళిపోతారు ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుంది ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్ వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అనమాట మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఆఫ్ ఆ నంబర్కి కూడా కాల్ చేయవచ్చు ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించాం మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తాము ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది అసలు ఏంటి అన్ని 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 ఎక్స్ప్లెనేషన్స్ అన్ని వచ్చేస్తాయి అనమాట ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి ఇవన్నీ మీకు వీడియోలో చేతిలోనే ఉంటాయి చూడండి ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెట్లోకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవంగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము